పేదల ఇళ్ల నిర్మాణం పేరుతో వైసీపీ ప్రభుత్వం చేసిందంతా ఆర్భాటమే. ఇల్లు కాదు ఊళ్ళు కడుతున్నామని చెప్పిన జగన్ 2019 నుంచి 2024 మధ్య జగనన్న కాలనీలో పూర్తి చేసింది 2,06,000 గృహాలే. ప్రభుత్వమే ఆప్షన్ 3 కింద ఇళ్లు పూర్తి చేసి మహిళల చేతికి తాళమిస్తామని పదే పదే ప్రకటించిన జగన్ అలా ఎన్ని ఇళ్లను కట్టించి ఇచ్చారో తెలిస్తే ముక్కున వేలేసుకోవాల్సిందే. అవి కేవలం 25 వేలే. ఐదేళ్ల పాలనలో జగనన్న కాలనీలో సాగిన ఇళ్ల నిర్మాణం తీరు ఇది.
పేదల ఇళ్ల నిర్మాణం పేరుతో వైసీపీ ప్రభుత్వం చేసిన ఆర్భాటం అంతా ఇంతా కాదు. జగనన్న కాలనీల్లో కట్టేది ఇళ్లు కాదు, ఊళ్లు కడుతున్నామని అప్పట్లో ఊదరగొట్టిన జగన్ ఐదేళ్లలో పూర్తి చేసింది 2 లక్షల గృహాలే. ప్రభుత్వమే ఆప్షన్ 3 కింద ఇళ్లు కట్టిస్తుందని ప్రకటించిన జగన్ అలా కట్టించి ఇచ్చింది 25,000 ఇళ్లే. అప్పట్లో కొండలు, గుట్టలు, శ్మశానాల దగ్గర ఊరు చివరన ఉన్న స్థలాలను అధిక ధర వెచ్చించి కొనుగోలు చేసి వైసీపీ నేతల జేబులు నింపారు. వాటిని పేదలకు అంటగట్టి ఇబ్బందుల పాలు చేశారు. కాలనీల్లో స్థలాలిచ్చిన 18,34,000 మందిలో 6,34,000 మందికి ఇళ్లు మంజూరు చేయకుండా ఐదేళ్లు దగా చేశారు. వీటిలో చాలామందికి ఆ స్థలాలు ఎక్కడున్నాయో కూడా చూపించలేదు. ఇక ఇళ్లు మంజూరు చేసిన 12 లక్షల మందిలో అవి నివాసయోగ్యమైనవి కాక 3,54,000 మంది ఒక్క ఇటుక కూడా పెట్టలేదు. అంటే మొత్తంగా 9,88,000 ఇళ్ల స్థలాలు వైసీపీ ప్రభుత్వంలో ఖాళీగానే ఉన్నాయన్నమాట. అప్పట్లో లేఅవుట్లలో మంజూరు చేసిన 12 లక్షల గృహాలు కాకుండా మరో 6,64,000 గృహాలు లబ్ధిదారుల సొంత స్థలాల్లో చేపట్టారు. ఇందులో 4,26,000 గృహాలు పూర్తయ్యాయి. మిగతా 2,38,000 గృహాల నిర్మాణాలు వివిధ దశల్లో ఉన్నాయి. అంటే జగనన్న కాలనీల్లో పూర్తి చేసిన ఇళ్ల నిర్మాణాల కంటే లబ్ధిదారులు సొంత స్థలాల్లో చేపట్టి పూర్తి చేసినవే ఎక్కువ. మొత్తంగా 2019-24 మధ్య జగనన్న కాలనీలు లబ్ధిదారులు తమ సొంత స్థలాల్లో చేపట్టి పూర్తి చేసినవి 6,32,000 గృహాలు. ఆప్షన్ 3 కింద ప్రభుత్వమే ఇళ్లు కట్టించి ఇస్తుందని చెప్పిన జగన్ ఐదేళ్లు ఆ మాట నెరవేర్చకుండా దగా చేశారు. 3,25,000 గృహాలను నిర్మించే బాధ్యతలు గుత్తేదారులకు అప్పగించి 25,000 పూర్తి చేయించారు. మిగతావి వివిధ దశల్లో ఉన్నాయి. గుత్తేదారులు చేపట్టిన నిర్మాణాలు నాసిరకంగా ఉన్నా పట్టించుకోలేదు. దాంతో అవి ఇట్టే కూలిపోతున్నాయి. చాలా వాటిలో లబ్ధిదారులు ఇప్పటికీ చేరలేదు.
2019-24 మధ్య కేంద్రం ఒక్కో ఇంటి నిర్మాణానికి 1,50,000 చొప్పున మంజూరు చేసింది. ఇది కాకుండా అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ పరిధిలో చేపట్టే వాటికి అదనంగా 30,000 నరేగా నిధులిచ్చింది. జగన్ ప్రభుత్వం పట్టణాల్లో చేపట్టే ఇళ్ల నిర్మాణాలకు 30,000 చొప్పున కేటాయించడం తప్ప కేంద్రం ఇచ్చిన నిధులతోనే ఇళ్ల నిర్మాణం చేపట్టింది. నిర్మాణ సామగ్రి ధరలు భారీగా పెరగడంతో ఒక్కో ఇంటికిచ్చే 1,80,000 కట్టేందుకు సరిపోవని అదనపు సాయం కింద రాష్ట్ర ప్రభుత్వం మరికొంత ఇవ్వాలని లబ్ధిదారులు వేడుకున్నా జగన్ ప్రభుత్వం పట్టించుకోలేదు. కూటమి ప్రభుత్వం వచ్చాక వారి మొర ఆలకించి ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఆదివాసీ గిరిజనులకు అదనపు సాయం ప్రకటించింది. ఎస్సీలకు, బీసీలకు 50,000, ఎస్టీలకు 75,000, ఆదివాసీ గిరిజనులకు 1,00,000 చొప్పున అదనపు సాయం అందించి ఇళ్ల నిర్మాణం వేగరం చేసింది. ఏడాది పాలనలోనే లేఅవుట్లలో 80,000 గృహాలు, లబ్ధిదారులు సొంతంగా కట్టుకున్నవి మరో 70,000 కలిపి మొత్తం 1,50,000 గృహాలను పూర్తి చేసింది.